హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అక్కడికి అమ్మాయిలు పిల్లల్ని కనడానికి మాత్రమే వెళ్తారు. పోనీ పెళ్ళైన అమ్మాయిలా కాదు, పెళ్లి కాని యువతులు ఆ గ్రామానికి పిల్లల్ని కనేందుకు వెళ్తారు. అక్కడి మగవాళ్లతో సంపర్కం ఏర్పాటు చేసుకుని గర్భం దాల్చి అందమైన పిల్లల్ని కనాలని అక్కడికి వెళ్తుంటారు. ఎస్, అక్కడ pregnancy టూరిజం పెద్ద ఎత్తున కొనసాగుతుంది. అక్కడ ఉన్న వాళ్ళ దేహదారుఢ్యం, వాళ్ళ సౌందర్యం అన్ని తమ పిల్లలకు రావాలని కోరుకుంటున్న అనేక మంది విదేశీ యువతులు, ఫ్రాన్స్, జర్మనీ, ఆస్ట్రియా లాంటి ప్రాంతాల యువతులు అక్కడికి క్యూ కడుతున్నారు. అక్కడి మగవాళ్లకు డబ్బులిచ్చి మరీ తాత్కాలిక సంసారం చేస్తున్నారు. గర్భం దాల్చిన తర్వాత తమ దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఆ యువకులకు బాగా డబ్బు చెల్లించి మరీ వెళ్తున్నారు. ఎస్, ఇది నిజంగా నిజం. మన దేశంలోనే ladak ప్రాంతంలో ఆర్యవ్యాలీ అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళంతా ఆర్యన్స్ అని, alegjandar వారసులని చాలామంది నమ్ముతుంటారు. వాళ్ళ దేహదారుఢ్యం, వాళ్ళ సౌందర్యం, వాళ్ళ నీలి కళ్ళు అన్నీ అలాగే ఉంటాయి. ఇదే కారణంగా చాలామంది విదేశీ యువతులు అక్కడ క్యూ కడుతున్నారు, అక్కడికి వస్తున్నారు, వాళ్లతో తాత్కాలిక ఒప్పందం చేసుకుని సంసారం చేస్తున్నారు. అంటే పెళ్లి పెటాకులు ఉండవు, వచ్చి అక్కడ గడుపుతారు. ఆ మగవాళ్లకు తగినంత కానుకలు, విపరీతంగా డబ్బు చెల్లిస్తారు. అది కూడా గర్భం దాల్చిన తర్వాతనే. తమకు alegjandar లాంటి పిల్లలు కావాలని, అలాంటి నీలికళ్ళ యువకులు కొడుకులుగా రావాలని, అలాంటి సంతానం తమకు కావాలని కోరుకుంటున్న జర్మనీ, ఫ్రాన్స్, ఆస్ట్రియా వంటి దేశాల యువతులు india కు వచ్చి ladak ప్రాంతంలో సేద తీరుతున్నారు. అక్కడ చాలామంది యువకులు ఇదే బిజినెస్లో ఇబ్బడి ముబ్బడిగా సంపాదిస్తున్నారు. అవును, అక్కడ వాళ్ళ శరీరాకృతి మొత్తం ఇండియన్స్ కంటే విరుద్ధంగా ఉంటుంది. పొడవైన మనుషులు, నీలి కళ్ళు, పొడవైన ముక్కు, మంచి బంగారు వర్ణం, ఇలాంటి వాళ్ళ పిల్లలు కావాలని కోరుకోవడం వాళ్ళు సహజం. పైగా వాళ్ళు ఆర్యులని, ఆర్యన్ జాతీయులని, alegjandar వారసులని వాళ్ళ బలమైన నమ్మకం. అవును, ఆర్యన్ వ్యాలీకి ఇదే కారణంగా చాలామంది యువతులు వచ్చి అక్కడ తాత్కాలిక సంసారం చేసి పిల్లల్ని కని, అంటే పిల్లల్ని వాళ్ళ దేశాల్లోనే కంటారు. గర్భం దాల్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఆర్యన్ వ్యాలీ గ్రామంలో pregnancy టూరిజం బాగా ఫేమస్. గత 10-15 ఏళ్లుగా ఇది ఉన్నప్పటికీ ఇటీవల బాగా పెరిగిందని మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఎస్, అందమైన యువకులు, మంచి శరీర దారుఢ్యం, మంచి రూపం. అలాంటి కొడుకును కనాలని కోరుకుంటున్న విదేశీ యువతులు అక్కడ క్యూ కడుతున్నారు. అందుకే aryan wally గ్రామం ఇప్పుడు టూరిస్టులతో కళకళలాడుతోంది.